అందరూ ఈశ్వరుణ్ణి ఆరాధించారు. ఇప్పుడు ఆ దేవతలందరూ కైలాసం వెళ్తే మీరు వెనుక వెళ్ళారా లేదా? శంకరుడు ఇప్పుడు కళ్ళు తెరిచాడు. తెరిచి వాళ్ళందరి ఆగమనాన్ని చూశాడు. చూసి వీళ్ళంతా ఎందుకు వచ్చారు అని ఆలోచన చేశారు. చేసి వాళ్ళందరూ అనేక రకాలుగా ప్రార్థన చేస్తే, హే ఈశ్వర, ఈ కాలకూట విషం నుంచి రక్షించే బాధ్యత నీదే అని వాళ్ళందరూ ప్రార్థిస్తే, ఇప్పుడు ఈశ్వరుడు వెళ్ళి ఆ విషాన్ని తాగాలి. మరి దానికి పర్మిషన్ ఎవరు ఇవ్వాలండి? అమ్మవారి ఇవ్వాలి. అందుకనే పక్కనే ఉన్నటువంటి అమ్మవారిని ఒకసారి చూశారు. ఏమంటావే పార్వతి, అదిగో నా బిడ్డలంతా వచ్చారు, వచ్చి నన్ను విషం తాగమని అంటున్నారు, మరి తాగమంటావా? ఏ భార్య దగ్గరికైనా భర్త వెళ్ళి నేను రోజు విషం తాగుతానే అంటే తాగమంటుందా? ఇప్పుడు భార్యను అడగకుండా కూడా తాగేవాళ్ళు చాలా మంది ఉన్నారు విషం. అది విషమే కదా. కాబట్టి పరమేశ్వరుడు అడిగిన విషము ఈ విషం కాదు, అది లోకమునకు కళ్యాణం చేయడానికి తాగాలని అనుకున్నాడు ఆ విషం. ఇది వీడి కళ్యాణమే పూర్తి చేసేటువంటి విషయం ఇది. ఇప్పుడు ఈశ్వరుడు అడిగాడు, ఏమంటావే పార్వతి అన్నాడు. అనగానే పార్వతీదేవి తాగవయ్యా అన్నది. ఎంత అద్భుతమైనటువంటి పద్యమో పోతనామాత్యుడు, ఎంత వినయమో తన పద్యంలో. మృంగెడిది.